ఖమ్మం జిల్లాలో ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు ప్రశాంతంగా కొనసాగాయి. జిల్లాలో మొత్తం పద్దెనిమిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క మంది విద్యార్థులు పరీక్షలు రాయగా డెబ్బై కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్ష నిర్వహణ కొనసాగింది. ఒక్క నిమిషం నిబంధన అమల్లో ఉన్న నేపథ్యంలో విద్యార్థులు అరగంట ముందుగానే పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారు. కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉండగా ఆయా కేంద్రాల వద్ద ఉన్న జిరాక్స్ సెంటర్లను అధికారులు ముందస్తుగానే మూసివేశారు.
అదే తెప్పిస్తున్నా.
ఈ టైంలో చెత్త ఎత్తున్నారు, అద్దె తీయాలి కానీ పిల్లలకి స్కూల్ ఎగ్జామ్ టైంలో.
మన చేతిలో పని అది. సుధా వస్తున్నావారా? తొందర రారా మాయగా. ఎవరికి చేయలేదే.